మిస్ అయిపోయింది.
ఏంటి సార్ ఇది? ఏంటిది? న్యూస్ పేపర్ అనుకున్నారా, టిష్యూ పేపర్ అనుకున్నారా? అంటే పేపర్ని మీ పర్సనల్ ఇంట్రెస్ట్ కోసం వాడేసుకుంటారా?
ఏంటి పద్దు?
డోంట్ పద్దు మీ పార్టీ పమ్మి అంటే ఫోటో ఈ పిల్లదా? ఇంత పెద్ద ఫోటో వేస్తారు, అమ్మాయి ఏమైనా సెలబ్రిటీయా?
నాకు సెలబ్రిటీయే.
పిచ్చి పరాకాష్ఠకి వెళ్ళిపోయింది అనమాట. అంటే పేపర్లో వేసినంత మాత్రాన పార్టీలో మిస్ అయిన అమ్మాయి దొరికిపోద్దా?
చూడు పద్మ, తనకి పబ్లిసిటీ పిచ్చి ఉందనుకో వచ్చి thanks చెప్పుద్ది, లేదనుకో నాలుగు పీకుద్ది, అంతేగా.
మీరు రెండో దానికే ఫిక్స్ అయిపోండి.
ఏదో అల్పపీడనం వస్తుందనుకుంటే వాయుగుండం వస్తుందేంటి?
రాని ఆ వాయుగుండాన్ని వాటేసుకుంటా.
ఇక్కడ పద్మ ఎవరు?
నేనే.
How dare you publish my photo without my permission?
అదే విషయం నేను తెలుగులో తిడుతున్నా, మీరు వచ్చేసారు.
మీ ఇష్టానికి ఫొటోస్ వేస్తే మాకెన్ని ప్రాబ్లమ్స్ వస్తాయో తెలుసా?
ఎరా నీకు బుద్ధుందా? ఒక్కసారి అమ్మాయిని చూడు. 12 మెగా పిక్సెల్ లాంటి కళ్ళు, ఫ్లాష్ లాంటి పెదాలు, హై హీల్స్ కూడా అవసరమైనంత హైటు. తనకిష్టం లేకపోయినా ప్రత్యేక హోదా చేస్తావా?
ప్రత్యేక హోదానా?
ఉండు. మీ పేరేంటండి?
సితార.
సితారా.
పేరు కనుక్కున్నాడు.
చూసావా సితారా గారికి ఎంత సిరాకు తెప్పించావా? మీరు ఎక్కడి నుంచి వచ్చారండి?
Gachibowli, Alekhya homes.
Gachibowli Alekhya homes.
Address పట్టేశాడు.
ఫ్లాట్ నెంబర్ కూడా చెప్పేయండి.
ఈ ఎగస్ట్రాలే వద్దంది. చూడు, గచ్చిబౌలి నుంచి నీకు గడ్డి పెట్టడానికి ఇక్కడ దాకా వచ్చారు.
వీడైపోయాడు.
అయినా బర్త్డే పమ్మి అంటే ఆవిడ ఫోటో లేకుండా ఏ సంబంధం లేని ఏమై ఫోటోలు వేస్తావా? యాజ్ ఏ క్రియేటివ్ హెడ్ నా హెడ్ ఎక్కడ పెట్టుకుని నాకు అర్థం కావట్లేదు. My creativity is gone up in the air
కదా. అయితే వీడిని జాబ్ నుంచి ఇమీడియట్ గా తీసేయండి.
హలో, పర్మనెంట్ ఎంప్లాయ్ ఇక్కడ.
ఎవడ్రా నువ్వు?
సార్ అప్పుడే తీస్తారా?
అపాయింట్మెంట్ లేకుండా ఎవరూ లోపలికి రాకూడదు, బయలుదేరండి.
హరి
రాయ్, ఆ అమ్మాయికి ఎవరు లేరంటున్నావురా? నేనున్నాను, నేనున్నాను.
Thank you so much for an immediate reaction. ray stupid, నాతో పెట్టుకుంటే ఎఫెక్ట్ ఇలానే ఉంటుంది. జాగ్రత్త.
పద్మా మళ్ళీ నా ఎంగిల్ తాగేసింది.
చెప్పమా. ఎంగిల్ తాగితే దగ్గు జ్వరం వస్తుంది, లవ్ రాదు.
పార్టీలో అంటే నేనేమందరా?
డ్రై ఫ్రూట్ అనుకుంటా.
నువ్వు దానికే ఫిక్స్ అయిపో.
డ్రై ఫ్రూట్ అంటే ఏంటి సార్? ఖర్జూరి.
ఏయ్ get out, please come.
Excuse me, రేపు ఈయన సంవత్సరికం, మీ పేపర్లో ఫుల్ పేజ్ యాడ్ రావాలి.
10 లక్షలు వద్దండి.
పాతికైనా పర్లేదు సార్.
అబ్బో, ఖర్చుకు వెనకాడట్లేదు. ఇంతకీ ఎవరు?
మా ఫాదర్ సార్ ఆయన.
ఫాదరా? అయితే వేయంగా.
అదేంటి?
మా పేపర్లో ఫాదర్ సంబంధించి ఏ యాడ్స్ వెయ్యం. I hate fathers.
I hate fathers.
అయ్యా, గత 20 సంవత్సరాలుగా మీ అబ్బాయి తిరిగి రావాలని మీరు హోమం చేయిస్తున్నారు. ఈసారైనా ఇది ఫలిస్తుందని నేను ఆశిస్తున్నాను.
పంతులు గారు, నేను ఆశతో హోమం చేయట్లేదు, నమ్మకంతో చేస్తున్నాను. నా కొడుకు తిరిగి వస్తాడు.
మీరు కూడా వచ్చి అగ్నిలో ఆజ్యం వేయండి.
ఆ భగవంతుడి మీదున్న నమ్మకం, నీ కొడుకు మీదున్న ప్రేమ వాణ్ణి తిరిగి నీ దగ్గరికి తీసుకొస్తాయిరా.
వర్షంలో కన్నీళ్లు, మీ ఫేస్లో కన్నీంగు ఎవ్వడు గుర్తుపట్టలేడు. అందరికీ ఫేవర్ చేస్తున్నట్టు భలే అమాయకంగా కనిపిస్తారే. దండ పెట్టుకుని, దండ పెట్టుకుని బాబు చూస్తున్నాడు.
నమస్కారం.
ఆయుష్మాన్ భవ.
ఇంకా ఎన్ని రోజులురా ఈ హోమాలు?
హోమాలే కాదు నాన్న, నా కొడుకు పేరుని ట్రస్ట్ పెడదాం అనుకుంటున్నాను. ఎన్ని వందల కోట్లైనా పర్వాలేదు.
ట్రస్టా?
నేను పడుతున్న బాధ ఏ తండ్రి పడకూడదు. ఇలాంటి మంచి పనులు చేస్తే అయినా నా కొడుకు తిరిగి వస్తాడన్న ఆశ.
పద్మా,
సార్ సార్
మన అమ్మాయి రాలేదా?
ఎవరు సార్? హరితేజనా?
హరితేజనో రవితేజనో కాదు, సితారా, my Sitara.
Sir ఆవిడేమైనా మన కంపెనీ ఎంప్లాయా ఓలా క్యాబ్ వేసుకుని వచ్చేయడానికి? మొన్నంటే ఏదో పల్లెలు తినుకుంటూ మన పేపర్ చదువుంటుంది, వచ్చేసింది. ఇప్పుడు ఎలా వస్తుంది
తను రాకపోతే మనం వెళ్దాం పద్మా. ఎక్కడ్రా?
సార్? సార్ ఇక్కడే యాప్ ఇదే చూపిస్తాను సార్, ఇదే location.
Professor Jayashankar sports academia. Padma, మన పాప స్పోర్ట్స్ అకాడమీలో ఏం చేస్తుందంటావు? అదెలా?
అమ్మాయిలు వేరే ప్లానెట్ సార్.
సార్, ఆ అమ్మాయి చూస్తుంటే పెద్ద రన్నింగ్ రేస్ ఛాంపియన్లా ఉంది. మీకేమో రేసులు అంటే పడవు.
Race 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 race. Padma, Telugu cinema చరిత్రలో నేను చూడండి రెండే రెండు సినిమాలు.
ఏం సార్ అవి?
ఒకటి రేసు గుర్రం, రెండు నాన్నకు ప్రేమతో.
ఎందుకు సార్ టికెట్ దొరకలేదా? బ్లాక్లో కొనొచ్చుగా.
కాదు, ఎందుకంటే ఒక దాంట్లో రేసు గుర్రం ఉంది, ఇంకో దాంట్లో ఏమో నానున్నాడు. I hate both.
Sir, మీరు ఈ అమ్మాయి విషయంలో డ్రాప్ అయిపోతే బెటరు.
ఏంటో డ్రాప్ అయింది, ఏంటో డ్రాప్ అయింది. అయినా దానికేం తక్కువరా, మంచి ఫిగర్ ఉంది. ఒక పట్టు చీర కట్టుకుని ఏ చంద్ర బ్రదర్స్కో ఏ బొమ్మల సిస్టర్స్కో యాడ్ చేసుకోవచ్చుగా. ఇంత పెక్కలేసుకుని పొట్టి నిక్కలేసుకుని ఈ పరుగులు అవసరమా? లాభం లేదు పద్మ, దీన్ని ఎంకరేజ్ చేసినట్టు ఎంకరేజ్ చేసి తొక్కేస్తా.
సార్, మీకు చాలా వైలెంట్ థాట్స్ వస్తున్నాయి.
రావా మరి, ఎన్ని ఆశలు పెట్టుకున్నాను రా దాని మీద. ఇంకొకసారి రేసు గీసుందంటే దాన్ని రేవెట్టేస్తాను. పదా.
సార్ చూసింది సార్.
గుర్తుపట్టేసిందిరా. దా. హాయ్.
హాయ్, మీరేంటి ఇక్కడ? అవును, వీని జాబ్ నుంచి తీస్తారు కదా, మళ్ళీ మీతో వచ్చాడేంటి?
అంటే స్మాల్ ప్రాబ్లం అండి, వీని జాబ్ నుంచి డిస్మిస్ చేసినప్పటి నుంచి చచ్చిపోతానని ఒకటే గొడవ.
నేనా?
ఇప్పటిదాకా 2 సార్లు సూసైడ్ అటెంప్ట్ చేశాడు, మూడోసారి చేస్తుంటే ఆపి మీ దగ్గర తీసుకొచ్చా.
ఏయ్, ఏంటి నీ ప్రాబ్లం?
ఏంటి సార్ నా ప్రాబ్లం?
అదేరా మేడం అడుగుతోందిగా, సూసైడ్ ఎందుకో చెప్పు.
మేడం, మీరు నన్ను క్షమిస్తే కానీ సార్ నాకు జాబ్ ఇవ్వను అన్నారు.
సరే క్షమించాను, వెళ్ళు.
క్షమించారట, పదండి సార్ వెళ్దాం.
అబ్బబ్బబ్బబ్బబ్బే, మేడం మనస్ఫూర్తిగా చెప్పట్లేదు, ఫేస్ ఎక్స్ప్రెషన్ ఒకలా ఉంది, మాట ఒకలా ఉంది. ఆ మాత్రం పసిగెట్లమే ఏంటి?
మేడం, అదేదో మనస్ఫూర్తిగా చెప్పొచ్చుగా.
మనస్ఫూర్తిగా అంటే ఎలా?
మనస్ఫూర్తిగా అంటే మీరు వచ్చిన గట్టిగా హక్ చేసుకుని హార్ట్ హార్ట్ టచ్ అయ్యి మీరు చెప్పింది నాకు రీచ్ అయిపోతే అది మనస్ఫూర్తిగా అనమాట. వచ్చి వచ్చి వచ్చి
ఏంటి రీచ్ అయ్యేది? Are you mad? నేను చెప్పను.
అయితే నువ్వు చచ్చిపోరా.
చచ్చిపోవాలా? ఇప్పటికిప్పుడు చచ్చిపోవాలంటే మెటీరియల్ అని తెచ్చుకోవాలా?
<laughs> నేను తెచ్చాగా.
సార్, మీ లవ్ కోసం నన్ను చంపేస్తారా?
ఇది పాయిజన్ కాదురా, స్కాచ్.
చచ్చిపోతా, నేను చచ్చిపోతా, నేను చచ్చిపోతున్నా.
ఏయ్ ఏయ్ నో,
అయ్యో తాగేస్తాడు తాగేస్తాడు, వాడు చచ్చిపోతాడు, వచ్చి హక్ చేసుకోండి.
I want క్షమాపణ, he want hug.
వద్దు వద్దు,
I want క్షమాపణ, he want hug.
తాగేస్తాడు తాగేస్తాడు, అయ్యో అయ్యో తాగేసాడు తాగేసాడండి, వచ్చి హక్ చేసుకోండి, వచ్చి.
తాయిస్తున్నా, తాయిస్తున్నా. ఇంత స్ట్రాంగ్ ఉంది ఏంటి సార్, చూడగలపలేదా?
ఏంట్రా డ్రామాలు వేస్తున్నారా? పిచ్చి పిచ్చి వేషాలు వేయొద్దు. నాకు లైఫ్లో ఒక గోల్ ఉంది, దానికోసం చాలా రిస్క్ చేసి ఇక్కడి దాకా వచ్చాను. ఏరా, నీకు గోల్స్ ఏం లేవా?
ఎందుకు లేవు, మాకు బోల్డ్ అండ్ గోల్స్ ఉన్నాయి, కానీ దానిలో ఫస్ట్ గోల్ నిన్ను లవ్ లో పడేయడమే.
ఇడియట్.
సితారా.